సోదరులారా, నేడు ముస్లిం సమాజంలో ప్రతిరోజు ఒక్కొక్క బిదాతు కార్యం పురుడు పోసుకుంటుంది. ఒక దర్గా వద్ద వీళ్ళు మిలాదున్ నబీ పండుగ పేరుతో గానా బజానా నిర్వహించుకున్నారండి. ఎక్కడి నుంచో బయట రాష్ట్రం నుంచి వచ్చారు, కవ్వాలీలు పాడే వాళ్ళు వచ్చారు. డప్పులు కొట్టుకుంటూ మ్యూజిక్లో నిండా మునిగిపోయి ఆ కేరింతలు, ఆ ఆటలు, ఆ పాటలు, వాళ్ళ సరదాలకు అంతులేదన్నమాట. ఆ దర్గా వద్ద వాళ్ళు గానా బజానాతోటి నాతులు పాడుకుంటూ కవ్వాలీలు పాడుకుంటూ ఉన్నారు. పక్కనే మసీద్ ఉంది, అసర్ నమాజ్ అజాన్ వచ్చింది. ఒక్కడు కూడా అజానుకు సమాధానం ఇవ్వలేదు. అక్కడున్న వాళ్ళలో ఒక్కడు కూడా మసీదుకు వెళ్ళి నమాజ్ చేయలేదు. అసలు ఈ ముస్లిములు ఏంటి ఇంత దారుణంగా ఉన్నారని అంటే, షిర్కు గురించి చెప్పినా తిడుతున్నారు, నమాజ్ చేయండి అని చెప్పినా తిడుతున్నారు, సత్యం దేని గురించి చెప్పినా తిడుతున్నారు. సోదరులారా, షిర్కు గురించి చెప్తే ఏమంటున్నారు? అల్లా ఒక్కడే దేవుడు, షిర్కు జోలికి వెళ్ళకూడదనంటే బాగా చెప్పినారు వెళ్ళండి, అవులియాలు కూడా దేవుళ్ళే అని చెప్పి వాదిస్తున్నారు, బూతులు తిడుతున్నారు. ఈ మాట అల్లా చెప్పాడు, చెబుతుంది ఈయన కాదు అన్నటువంటి విషయం కూడా తెలియనటువంటి అంత అజ్ఞానంలో ఉన్నారు. ప్రతి దాని గురించి సత్యం ఏ చెప్పినా కూడా ముస్లింలు తిరస్కరిస్తున్నారు, ఏం చెప్పినా తిరస్కరిస్తున్నారు సోదరులారా. అంత దారుణంగా ముస్లింలు తయారయ్యారు సోదరులారా. సోదరులారా, అసలు సత్యం చెబుతున్నప్పుడు ఈ బూతులు తిట్టడం ఏంటి? చాలా మంది చాలా మంది బూతులు తిడుతున్నారు, సత్యం మింగుడు పడడం లేదు. మనం ఈ మెంబర్ మీద నిలబడుకొని చెబుతూ ఉన్నది ప్రవక్త గారి హదీసే, ఖురాన్ ఆయితే, వాటిని కూడా జీర్ణించుకోలేనటువంటి ముస్లిములు ఉన్నారనంటే వాడు పేరు భాష కావచ్చు, మస్తాన్ కావచ్చు, షావలి కావచ్చు, ఏదైనా కావచ్చు, ఖురాన్ ఆయతులను తిరస్కరిస్తున్నాడంటే అతను కాఫీరే. ఇంకా ఏ ముస్లిం కుటుంబంలో పుడితే విశ్వాస అయిపోతాడా? అల్లా గ్రంథాన్ని, ప్రవక్త మాటను నమ్మితేనే మోమిన్ అవుతాడు, నమ్మకపోతే అవిశ్వాస అయిపోతాడు. బూతులు తిట్టడం అనేది ముస్లిములకి ఏ విధమైనటువంటి సంస్కారము? సత్యం చెబుతున్నప్పుడు, నిజం చెబుతున్నప్పుడు, ఖురాన్ హదీసు చెబుతున్నప్పుడు ఈ ముస్లిములు బూతులు ఎలా తిడతారు? అల్లా సుబ్హానహు వ తఆలా సూరే అల్ బకరా 83వ ఆయతులో అల్లా ఏమంటున్నాడు? వకూలు లిన్నాసి హుస్నా, ప్రజలతో మర్యాదగా మాట్లాడండి అని అల్లా చెబుతున్నాడు. సభ్యత, సంస్కారం అనేది కాసంత కూడా లేకుండా సత్యం చెప్పేటటువంటి వారిని బూతులు తిడుతున్నటువంటి ముస్లిం సమాజంలో చాలా మంది ప్రజలు కూడా ఉన్నారు సోదరులారా. మరి ఈరోజు ఒక ముస్లింగా మన బాధ్యత ఏమిటంటే, ఏది ధర్మము, ఏది అధర్మము, ఏది ఇస్లాముకు సంబంధించింది, ఏది ఇస్లాముకు సంబంధించినది కాదు, ఏది ప్రవక్త యొక్క తరీకా, ఏది ప్రవక్త తరీకా కాదు, ఏది సున్నతు, ఏది బిదాతు, ఏది షిర్కు, ఏది తౌహీదు, ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకొని ఇస్లాంలో ఉన్నటువంటి అసలైనటువంటి సాంప్రదాయము, అసలైనటువంటి ఆచారం ఏదో కనుక్కొని తప్పనిసరిగా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. లేదంటే ఈ యొక్క షిర్కు కార్యక్రమాల్లో, బిదాత్ కార్యక్రమాల్లో నిండా కూరుకుపోయి పరలోకంలో అతి తీవ్రంగా నష్టపోయేటటువంటి ప్రమాదము ఉంది సోదరులారా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూర్య ఆల్ ఇమ్రాన్ 31వ ఆయతులో అల్లాహ్ అంటున్నాడు, కుల్ ఇన్ కుంతుం తుహిబ్బూనల్లాహ్ ఫత్తబిఊని యుహ్బిబుకుముల్లాహ్ వయగ్ఫిర్ లకుం దునూబుకుం వల్లాహు గఫూరుర్ రహీం. మీకు నిజంగా అల్లాహ్ పట్ల ప్రేమ ఉంటే ఫత్తబిఊని, ఈ ప్రవక్తను మీరు అనుసరించండి, యగ్ఫిర్ లకుం, అల్లాహ్ మిమ్మల్ని క్షమిస్తాడు. ఏమంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా? మీకు నిజంగా అల్లాహ్ అంటే ప్రేమ ఉందా? ఉంటే మీరేం చేయాలి? ప్రవక్తను అనుసరించండి. ప్రవక్త ఏం చేశారు? ఫర్జు నమాజు సమయం కాగానే ఆయన శరీరం అంతా రక్తసిక్తమై ఉన్న నమాజు చేశారు. మీరేం చేస్తున్నారు? అజాన్ అయిపోయి జమాతు జరుగుతున్నా కూడా దర్గాల దగ్గర కూర్చొని ఆడుకుంటూ పాడుకుంటూ ఉన్నారు. ఏది నిజమైన ప్రేమ? ఏది నిజమైనటువంటి అనుసరణ? కావున సోదరులారా, వీరిది కపట ప్రేమ. ఇస్లాముకు సంబంధం లేనటువంటి, ఖురాన్ హదీసుల్లో ఎక్కడ కూడా ఆధారాలు లేనటువంటి కొంతమంది ప్రవేశపెట్టినటువంటి అధర్మ కార్యాలు, అధర్మ పండుగలు ఎన్నో ఈరోజు ముస్లిం సమాజంలో పురుడు పోసుకున్నాయి. ఈ యొక్క షిర్కు కార్యక్రమాల్లో, బిదాత్ కార్యక్రమాల్లో నిండా కూరుకుపోయి పరలోకంలో అతి తీవ్రంగా నష్టపోయేటటువంటి ప్రమాదము ఉంది సోదరులారా.